దున్నని బీడు భూముల్లో అనే సాంగ్ గురించి చాలామంది ఫోన్స్ చేస్తున్నారు, చాలామంది మెసేజ్ చేస్తున్నారు. మనోహర్ అన్న చెప్పేంతవరకు తెలియదు, చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, ఇంకెప్పుడు సాంగ్, ఇంకెప్పుడు సాంగ్ అని. సాంగ్ త్వరగా రిలీజ్ చేయాలని మాకు ఉంది, కాకపోతే ఉన్న స్కెడ్యూల్ని బట్టి, కొన్ని మీటింగ్స్ని బట్టి, జర్నీస్ని బట్టి ఇప్పటికీ దేవుని కృపను బట్టి సాంగ్ అంతా రికార్డ్ అయిపోయింది, వీడియో షూట్ అంతా అయిపోయింది. కాకపోతే దానికి సంబంధించిన ఎడిటింగ్ వర్క్ ఇంకా చాలా బ్యాలెన్స్లో ఉంది. మ్యాక్సిమం ఒక మాట చెప్పగలను, సెప్టెంబర్ నెలలో పాట రావచ్చు, 100% రావచ్చు. ఒకవేళ సెప్టెంబర్ తప్పిందా, సెప్టెంబర్ తప్పితే అక్టోబర్లో రావచ్చు, సెప్టెంబర్లో మ్యాక్సిమం రావచ్చు. ఒకవేళ సెప్టెంబర్ తప్పితే అక్టోబర్లో ఇంకా 100%, ఇక ఏ తిరుగు ఉండదు, 100% సాంగ్ రిలీజ్ అవుద్ది. ఎందుకంటే చాలా వర్క్స్ ఉన్నాయి, చాలా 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 ఎడిటింగ్ పెండింగ్లో ఉంది. దాన్ని చేయడానికి అలా కూర్చుంటే కనీసం ఒక వారం చేసేంత వర్క్ ఉంది. దానికి చేసే అంత తీరిక కానీ టైం కానీ మాకు లేకపోవడం బట్టి దాని వర్క్ ఇంకా మేము కదిలించకుండా అది పక్కకు పడేసాం కొన్ని రోజులు. అయితే ఒక విషయాన్ని చెప్పిన తర్వాత నేను ముందుకు సాగుతాను. దున్నని బీడు భూములు అనే సాంగ్ దయచేసి గమనించండి. ఇది ఎవ్వరి మీద పగతో, ఆన్లైన్లో వింటున్న వారికి కూడా తెలియాలి కాబట్టి చెప్తున్నా, ఎవ్వరి మీద పగతో రాసిన పాట కాదు. కేవలం దేవుడు నాకు సేవలో నేర్పించిన అనుభవాలు, సేవలో నాకు ఎదురైన కొన్నిపాటి అనుభవాల్లో నేను ఎలా ఉండాలో నేను నేర్చుకున్నాను, ఎలా ఉండకూడదో కూడా దేవుడు నాకు నేర్పించారు. సో నేను ఎలా ఉండాలనుకున్నానో, ఎలా ఉండకూడదు అనుకున్నానో కేవలం దేవునికి నేను చేసుకున్న ప్రార్థన అదొక పాటగా సమాజంలోనికి రిలీజ్ చేయబోతా ఉన్నాను. అయితే ఈ పాట ఎప్పుడైతే ట్రైలర్ దానికి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయిందో, చాలామంది నాకు చెప్పిన మాట, నా చెవిలో పడిన మాటలో ఒక మాట ఏంటంటే, బహుశా దున్నని బీడు భూములంటే సికింద్రాబాద్ ప్రాంతమే ఏమో అన్నారు. వారికి తెలియని వాస్తవం ఏంటంటే, ఈ 10 సంవత్సరాల సేవా జీవితంలో లేదా 10 లేదా 11 సంవత్సరాల సేవా జీవితంలో ఈ ఇయర్ మనం సికింద్రాబాద్లో స్టార్ట్ చేసాం. ఈ ఇయర్ మనం సికింద్రాబాద్లో స్టార్ట్ చేసాం. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే, గత 10 సంవత్సరాలుగా పల్నాడు జిల్లాలోని దుర్గి అనే ఒక మారుమూల ప్రాంతం, ఇంకా గట్టిగా చెప్పాలి అని అంటే వాక్యం విషయంలో very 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 dry area అది, సువార్త వ్యాప్తి విషయంలో ఒక డ్రై ఏరియా అది. సో అక్కడ మనకు సంఘం ఉంది, అక్కడ మనం సేవ చేస్తూ ఉన్నాము. ఆ సేవ విస్తీర్ణతలో భాగంగా ఈ సంవత్సరం మనం ఇక్కడ సంఘాన్ని స్థాపించడం జరిగింది. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పాలంటే, నా దృష్టిలో నా మెయిన్ పరిచర్య, నా మెయిన్ సంఘం దుర్గిలోదే. నా దృష్టిలో ఇప్పటికీ నేను చెప్పేది, నా మెయిన్ పరిచర్య, నా మెయిన్ నేను ఎక్కువ టైం స్పెండ్ చేసేది, ఫ్యూచర్ నేను గడిపేది, ఫ్యూచర్లో నేను ఎక్కువ ఎక్కువ పార్టిసిపేట్ చేసేది ఎక్కడ అంటే దుర్గి సంఘం. ఎవరైనా వచ్చి ఎక్కడ వాళ్ళు మీరు అని అంటే దుర్గి అని చెప్తాను. ఈవెన్ దో నేను ఉండేది నల్గొండ అయినప్పటికీ నేను దుర్గి అని చెప్తాను. మరి సికింద్రాబాద్ సంఘం ఏంటి మూసేస్తారా అంటే, ఇది కొంచెం తొట్టుపాట్లన్నీ అయిపోయి సర్దుకునేంతవరకు నేను దీన్ని ఒక ట్రాక్లో పెట్టేసి నమ్మకస్తులకు అప్పచెప్పేసి నేను వెళ్ళిపోతాను. ఇలా సికింద్రాబాద్ సంఘం అని కాదు, నా దృష్టిలో 100 సంఘాలు ఉన్నాయి. 100 ప్రాంతాల్లో సంఘాలు స్థాపించాలి, 100 ప్రాంతాల్లో సేవకులు నియమించాలి, 100 ప్రాంతాల్లో సేవకులు నియమించేసి నేను వెళ్ళిపోవాలి. ఇది నా ఆశ. అలా మారుమూల పల్లెల్లో స్థాపించవచ్చు, కొన్ని అల్ట్రా పాష్ సిటీస్లో స్థాపించవచ్చు. సో ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, దున్నని బీడు భూములు అనేసి మన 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 యూట్యూబ్ ఛానల్లో నేను మీటింగ్స్కి ఈ మధ్య కెమెరా క్యారీ చేయలేకపోతున్నాను. ఆఫ్టర్ కరోనా నాకు నిజంగా అంత శక్తి లేదు సీరియస్లీ. అందుకే మీటింగ్స్ ఏవి నేను క్యారీ చేయలేకపోయేసరికి, వాటిని తీసుకెళ్ళకపోయేసరికి, మీటింగ్స్లో జరుగుతున్న ఏమంటారు ఆ మీటింగ్స్ కానీ దాని అప్డేట్స్ కానీ యూట్యూబ్లో జరగకపోయేసరికి అందరు అనుకుంటున్న మాట ఏంటంటే వీళ్ళు ఓన్లీ సిటీలో చేస్తూ బయట వారిని మాత్రం విమర్శిస్తున్నారు అనే ఒక నెపము, అనే ఒక నింద మన మీద వేసారు. బట్ ఒక తెలియక అంటున్నారు కాబట్టి ఒక చిన్న వివరణ ఏంటంటే, మాది 95 కాదు 97% మా పరిచర్య పల్లెటూర్లలో జరుగుద్ది. సిటీలో జరిగే ఈ ఒక్క పరిచర్య తప్పించి మిగిలిన ప్రతి పరిచర్య మాది పల్లెటూర్లలో జరుగుద్ది. మరి ఈ సో నా ఉద్దేశంలో కూడా దున్నని బీడు భూముల్లో అనే పాట వెనుకున్న ఉద్దేశం కూడా సిటీలో సేవ చేయకూడదు అని చెప్పట్లేదు. అందరు పల్లెల్లోకి వెళ్తే మరి సిటీ వాళ్ళని కాపాడేది ఎవరు? అలానే అందరూ సిటీకి వస్తే పల్లెల్లో ఉన్న వాళ్ళని కాపాడేది ఎవరు? దాని వెనక ఆ పాట వెనుకున్న ముఖ్య ఉద్దేశం ఏం చెప్పమంటారా? సిటీలో సేవ చేయొద్దు అని చెప్పట్లా, సిటీలో మాత్రమే సేవ చేస్తా అనడం తప్పు. There's a lot of difference. కారులో సేవ చేయొచ్చు, కారులో వెళ్ళొచ్చా మీటింగ్కి? వెళ్ళొచ్చు. ఫ్లైట్లో మీటింగ్కి వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చు. సూట్ వేసుకొని వాక్యం చెప్పొచ్చా? చెప్పొచ్చు. బూట్లు వేసుకొని మీటింగ్కి వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చు. కానీ సూట్ ఉంటేనే చెబుతా, బూట్లుంటేనే చెబుతా, సిటీలో అయితేనే చెబుతా, ఫ్లైట్ ఉంటేనే చెబుతా. అది నేను తప్పంటున్నా. ఫ్లైట్లో వెళ్ళడం తప్పని చెప్పట్లా. కొందరు సూట్లో వాక్యం చెప్పడం కూడా తప్పంటారు. అదేం తప్పని నేను ఏం చెప్పను. మీ డబ్బులు, మీ సూట్ మీరు కొనుక్కున్నారు, నాకేం నొప్పి? భరించే సూట్ బరువు మోసేది ఎవరు? మీరు. ఇంకా గట్టి మాట్లాడితే ఈ లైట్లకే మనం నార్మల్ షర్ట్స్ వేసుకుంటే తడిసిపోతా ఉంటే సూట్ వేసుకొని తడిసిపోయేది మీరు, దాని వేడిని భరించేది మీరు. ఇన్ని బాధలు మీకున్నప్పుడు మీ బాధ చూసి నేను బాధపడాలి తప్ప అంత బాధ ఎందుకు పడుతున్నా, అది వాక్యానుసారం కాదని నేను చెప్పను. సో ఒకటే చెప్తున్నా, దున్నని బీడు భూములు సాంగ్ ఎప్పుడు వస్తుంది అంటే ఈ నెలలో వస్తుంది. డేట్ ఎప్పుడు, తారీఖు ఎప్పుడు, ముహూర్తం ఎప్పుడు అంటే నాకు కూడా తెలియదు.
తెలియదు. సెకండ్ థింగ్ ఏంటంటే, ఈ పాట ఎవరి గురించి? సిటీలో సేవ చేస్తున్న సేవకుల గురించా? కాదు. కాదంటే కాదు. సిటీల్లో మాత్రమే చేస్తా అనే సేవకులు ఉంటారు చూసారా, వాళ్ళ గురించే. అది ధర్మన్ అయితే ధర్మన్న గురించే, చోటు అయితే చోటు గురించే, కోటేషన్ అయితే కోటేషన్ గురించే, బబ్లన్ అయితే బబ్లన్న గురించే, సిస్టర్స్ మీరైతే మీ గురించే. మీరు ఓన్లీ సిటీలోనే మేము సేవ చేస్తుంటే మీ గురించి 100%, మీ పేర్లతో నాకు సంబంధం లేదని మీ గురించే. లేదు మేము అన్ని చోట్ల చేస్తామంటే ఈ పాట మీ గురించి అయితే కాదు. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే, ఈ సాంగ్ రిలీజ్ చేసేటప్పుడు ఒక మంచి పెద్ద భారీ రేంజ్లో మీటింగ్ ఏర్పాటు చేసి, హరిహర కళాభవన్ని బుక్ చేసి, భారీ రేంజ్లో పబ్లిసిటీ చేసి, అసలు యువత క్రైస్తవ్యంలో సేవ ఎలా చేయాలో మంచి విలువలతో కూడిన వర్తమానాలను అందించి ఇలా మంచి భారీ స్కేల్లో రిలీజ్ చేద్దామని ఒక ప్లాన్ కూడా ఉండేది. కాకపోతే ప్రస్తుతానికి ఆ ప్లాన్ అన్నిటినీ షెల్ఫ్లో వేసేసి, అర్జెంటుగా దానికి లాక్ చేసేసి, బడ్జెట్ ప్రాబ్లం అయ్యేసరికి ఇంక ఏది లేకుండా, ఒకవేళ ఈరోజు నైట్ ఎడిటింగ్ అయిపోయింది అనుకోండి, ఇంకా అప్డేట్స్ ఏముండవు పాట విషయంలో. రేపు రిలీజ్ అవుద్ది, ఎల్లుండి రిలీజ్ అవుద్ది, ఇంకేం అప్డేట్స్ లేవు. ఈరోజు నైట్ ఎడిటింగ్ అయిపోతే మార్నింగ్కి రిలీజే, రేపు నైట్కి ఎడిటింగ్ అయిపోతే ఎల్లుండికి రిలీజే. సో ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు, ఎంత టైం పడుతుందో నాకు తెలియదు, మీటింగ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ చూసుకోవాలి. సాంగ్ కాబట్టి frame by frame, frame by frame, frame by frame మేము చూసుకోవాలి. సో ఈ విషయాలు మీరు గమనించి ప్రార్థన చేసి, ఇంతవరకు ఎలాగో వెయిట్ చేశారు, ఈ కొంత కూడా మీరు వెయిట్ చేయాల్సింది కోరుతున్నాను. ఎందుకు ఈ మాట చెప్తానంటే, మన ప్రోమో రిలీజ్ అయింది ఇప్పటికీ మేబీ ఒక 2 months అయిందా? 2 monthsకి మీరే అంత వెయిట్ చేయలేకపోతే, నేను పాట రాసింది 3 years అయింది, అది ట్యూన్ చేసి 2 years అయింది, అది మ్యూజిక్ అయిపోయి 1 year అయింది. పాట నా జేబులో ప్రతిరోజు నా ఫోన్లో ఏమంటారు WAV ఫార్మాట్లో హై క్వాలిటీ సాంగ్ నా పాకెట్లో ఈ ఫోన్లో 1 yearగా ఉంటుంది. ఇక నేనంత వెయిట్ చేస్తాను? 3 years క్రితం రాసిన పాట ఇది. చాలా వెయిట్ చేశాను నేను. మీరు 2 months wait చేయడానికి కష్టపడుతుంటే ఇది నా 3 years wait. ఖచ్చితంగా సేవలో గొప్ప మార్పులను తీసుకొని వస్తుంది. నేను మరలా చెప్తున్నాను, గుండెల్లో గాయం సాంగ్ అప్పుడు చెప్పిన మాట మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మీరు పాటను ఆదరించండి అనే మీనింగ్లెస్ మాట నేను మాట్లాడను. మనం ఎవరము దేవుణ్ణి ఆదరించడానికి, మనం ఎవరము దేవుని పరిచర్యను ఆదరించడానికి? ఆ పాటే మిమ్మల్ని ఆదరిస్తుంది, ఆ పాటే మీకు మేలుకొలుపు తెస్తుంది, ఆ పాటే మనకు ఖచ్చితంగా సేవలో మెలకువలు నేర్పిస్తుంది. కాబట్టి నేను మరలా చెప్తున్నా, అన్యత ఎవరు భావించొద్దు. ఇది ఒకరిని మనసులో పెట్టుకొని రాసిన పాట కాదు, ఒకరిని పాయింట్అవుట్ చేయడానికి రాసిన పాట కాదు. సిటీల్లో సేవ చేసే సేవకులను తప్పు పట్టడానికి అయితే అసలే కాదు. సిటీలో మాత్రమే చేస్తాను, సూట్ ఉంటే మాత్రమే వాక్యం చెప్తాను, డబ్బులు ఇస్తే మాత్రమే వాక్యం చెప్తాను, కారు ఇస్తే మాత్రమే వాక్యం చెప్తాను అని ఎవరైనా మనలో ఉన్నా సరే అది మీ గురించే వర్తిస్తుంది. ఈ మాటను మీరు జ్ఞాపకం ఉంచుకోవలసిందిగా కోరుతున్నాను. భారీ మీటింగ్ పెట్టి చేయాలనుకుంటున్న ఈ ప్రాజెక్ట్ కొన్ని అనివార్య కారణాల వల్ల, బడ్జెట్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ భారీ మీటింగ్ కాకుండా జస్ట్ ఎప్పుడైపోతే అప్పుడు రిలీజ్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి జాగ్రత్తగా దీన్ని కూడా గమనించండి. ఇంకా చివరిగా ఒక మాట చెప్తాను. ఈ పాట ఆన్లైన్లో వింటున్న వారు కూడా జాగ్రత్తగా గమనించండి. ఈ పాట నాకైతే ఏ రిస్ట్రిక్షన్స్ లేవు.
చాలామంది పాటను రిలీజ్ చేసిన తర్వాత ఎవరు దయచేసి ఏ యూట్యూబ్ ఛానల్లో పెట్టకండి, ఈ లింకే అప్లోడ్ చేయండి, ఈ లింకే షేర్ చేయండి అని చెప్తారు. కొన్నిసార్లు అయితే మేము మీటింగ్స్లో లైవ్ ఇచ్చిన తర్వాత ఎవరో వచ్చి ఏదో పాట పాడితే మా లైవ్లో ఆ పాట వచ్చినందుకు మా ఛానల్ మీద ఏమంటారు వాటిని అంటారు కదా, నాకు యూట్యూబ్ స్ట్రైక్స్, ఆ స్ట్రైక్స్ వేసిన సంఘటనలు కూడా నాకు తెలుసు. అప్పుడు నేను అనుకున్నారే పాట రాసిందే పాడుకోవడానికి కదా, నువ్వు పాడొద్దంటే ఎట్లా, ఇంకెందుకు రాసుకున్నా నాకు అర్థం కాక అప్పుడు నేను నాకు తీసుకున్న డిసిషన్ ఏంటంటే, రేపు పొద్దున అప్పటికి నేను ఏం పాట రాయలేదు, పొరపాటున నేను కూడా ఒక పాట రాస్తే నేను మాత్రం ఈ రిస్ట్రిక్షన్ పెట్టకూడదు అనుకున్నాను. సో ఎవరైనా సరే మీరు ఈ రోజు రాత్రికి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని పాటను అప్లోడ్ చేసుకున్నా నాకైతే ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే ఒకటే నేను అడిగేది ఏంటంటే, ఏ సేవకుని ఫోటో ఆ లిరిక్స్కి అటాచ్ చేయకండి, అది నాదైనా ఇంకెవ్వరిదైనా సరే. అక్కడ సేవకులను పాయింట్అవుట్ చేసేసి సేవకుల వైపు పాటను తిప్పకుండా నేను ఎలా ఉండాలి అని తెలుసుకోవడానికి మాత్రమే పాట వినండి. ఎవరో గురించి ఆలోచిస్తూ పాట వినకండి, ఎవరో గురించి ఆలోచించుకుంటూ ఊహించుకుంటూ పాట వినకండి. దాంట్లో మంచి కాన్సెప్ట్ ఉంటుంది, మంచి స్క్రీన్ ప్లే ఉంటుంది, మంచి కెమెరా వర్క్ ఉంటుంది, మంచి అవుట్పుట్ ఉంటుంది. ఇదంతా మేము తీసుకొని వచ్చింది ఎవరినో మీ జ్ఞాపకం చేయడానికి కాదు, మీరు ఎలా ఉండాలో జ్ఞాపకం చేయడానికి. సో రేపు పొద్దున ఆ పాట వినేటప్పుడు ఏదో ఒక సేవకుని ఫోటో కానీ లేదా లిరికల్ వీడియోస్ చేసుకుంటారా చేసుకోండి, ఉన్నది ఉన్నట్టుగా అప్లోడ్ చేసుకుంటారా చేసుకోండి, లేదంటే మీరే పాట అప్లోడ్ చేస్తారా చేసుకోండి. కానీ ఈ లైన్లో ఈ సేవకునికి యాప్ట్ అవుద్దేమో అని ఆ సేవకుని ఫోటో పెట్టి, ఆ లైన్ ఆ సేవకునికి యాప్ట్ అవుద్దేమో అని ఆ సేవకుని ఫోటో పెట్టి లేనిపోని చిల్లర పంచాయతీలను మాకు పెడితే ఖచ్చితంగా స్ట్రైక్ వేసేసి తీసేస్తాం. ఎందుకంటే మేము మళ్ళీ గొడవలకి దిగే అంత టైము లేదు, ఓపిక లేదు, ఆ చిల్లర పంచాయతీల మీద మాకు అంత దృష్టి కూడా లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. సో గమనించండి, ఎవరైనా అప్లోడ్ చేసుకోవచ్చు, ఎవరైనా షేర్ చేయొచ్చు. టోటల్ సాంగ్ అంతా రిటర్న్ అండ్ సంగ్ బై అని మీ పేరు రాసుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ సేవకుల ఫోటోలు దానికి గనుక ఒకవేళ యాడ్ చేస్తే డెఫినెట్లీ స్ట్రైక్ అనేది పడుతుంది. సాంగ్ వర్క్ జరుగుతూ ఉంది, ఒకవైపు కొంచెం ఆగింది, మరలా దాన్ని ట్రాక్ ఎక్కించాలి. దాని గురించి ప్రార్థన చేయండి. ఈ పాట అందరి కోసమైన పాట, ఎవరిని వేలెత్తి చూపించడానికి కాదు. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవలసిందిగా సంఘాన్ని, సమాజాన్ని కోరుతున్నాను.